దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు గురువారం ప్రకృతి వ్యవసాయం ఖరీఫ్ కార్యాచరణపై మండల స్థాయి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ జిల్లా డిపిఎండి రాజకుమారి, రాష్ట్ర ఎస్పీఎంయు అధికారి గోపీచంద్, జిల్లా వనరుల అధికారి సునీత, మండల వ్యవసాయ అధికారి పి శిరీష, మండల విస్తరణాధికారి ఆల రమేష్ బాబు, 6 గ్రామాల యానిమేటర్లు, వివోఓబి, విఏఏలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజకుమారి మాట్లాడారు.
ఈరోజు మనం దుగ్గిరాల మండలంలో మండల పరిషత్ ఆఫీసులో ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్, అంటే ప్రకృతి వ్యవసాయంలో ఖరీఫ్ యాక్షన్ ప్రణాళిక ఎలా చేయాలి అనే దాని మీద, అలానే ప్రతి రైతుకి ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేరాలి, అలానే పంటల్ని మరి 365 రోజులు ఎలా పండించుకోవాలి, ఆ పంటలతో భూమిని ఎలా కప్పుకోవాలి అనే విధానాలపై మరి ఈరోజు ఈ ఎస్హెచ్జి వివో ఓబీలకి కానివ్వండి, ఓబీలకి, అట్లానే ఎంఎస్ ప్రెసిడెంట్లకి, అలానే అగ్రికల్చర్ స్టాఫు, మరి ఏపీసీఎన్ స్టాఫు అందరికీ కలిపి ఈ కన్వర్జెన్స్ మీటింగ్, అంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనం ప్రతి రైతుకి ఎలా తీసుకువెళ్ళాలి, ప్రతి కుటుంబానికి ప్రకృతి వ్యవసాయం ఎలా తీసుకురావాలి, మరి మన గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకి ప్రతి రైతుతో ప్రకృతి వ్యవసాయం చేయించాలి, ప్రతి గ్రామము ప్రకృతి వ్యవసాయంలోకి రావాలి. మరి స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా మరి ఇటువంటి కన్వర్జెన్స్ మీటింగ్స్ కూడా, అంటే వేరువేరుగా చేయటం కాదు, అందరం కలిసే చేద్దాం అనే నినాదంలో భాగంగా, అంటే ప్రకృతి వ్యవసాయం కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో నుంచి భాగమే. అలానే మరి సర్ప్ కన్వర్జెన్స్ అంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి గ్రామైక్య సంఘాల ద్వారా, అలానే మహిళా సంఘాల ద్వారా, అంటే ప్రకృతి వ్యవసాయం అనేది ఫ్యామిలీ ఫార్మింగ్ కాబట్టి కుటుంబ వ్యవసాయం, అంటే ఈ సంఘంలో ఉన్నటువంటి మహిళల వెనక ఉన్నటువంటి భార్య భర్త కలిసి ప్రకృతి వ్యవసాయం చేయాలి, ప్రతి కుటుంబానికి ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలి అనే దిశగా ఈ PMDS అంటామండి. అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, అంటే 30 రకాల విత్తనాలతో భూమిని బలోపేతం చేసుకోవడానికి, అంటే పంటలు లేని కాలంలో మనం ముఖ్యంగా మన రైతులందరూ కూడా జొన్న, మొక్కజొన్న తర్వాత పొలాన్ని ఖాళీగా పెట్టడం వల్ల కొంత ప్రకృతి వ్యవసాయం చేసిన రైతుల యొక్క పొలాల్లో ఉన్నటువంటి ఆల్రెడీ బాగా డెవలప్ అయినటువంటి జీవరాశులు, సూక్ష్మజీవులు కూడా నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఈ పంట వ్యర్థాలని తగలేయకుండా వాటిని ఆచ్ఛాదనగా ఉపయోగించుకోవాలండి. మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానీ పంట వ్యర్థాలను కూడా కనీసం మీరు తగలేయకుండా, అంటే వాటిలో నుంచే కర్బన శాతం కూడా పెంచుకోవచ్చు. సో వాటిని గనక ఒక ఆచ్ఛాదనగా, అంటే అక్కడ ఎటు పడేస్తున్నారు కాబట్టి వాటిని తగలబెట్టకుండా కనీసం ఇదైనా పాటించండి. అంటే తగలబెట్టకుండా దాన్ని గనక, అంటే దాని మీదే మల్చింగ్గా పరిచి వేసుకుంటే మీరు దాని మీద PMDS వేసుకొని మీరు దాన్ని భూమిలో కలయి దున్నుకోకపోయినప్పటికీ దాన్ని పశువుల పశుగ్రాసంగా మంచి మేతగా ఉపయోగపడుతుంది. దాంట్లో ఏంటంటే 30 రకాలు నవధాన్యాలు, అంటే వివిధ రకాల జాతులకు చెందినటువంటి పప్పు జాతి గింజలు, సుగంధ ద్రవ్యాలు, నూనె జాతి గింజలు, అట్లనే కూరగాయలు, అట్లనే ఆకుకూరల విత్తనాలు, ఇవన్నీ కలిపిస్తున్నాం మేము. ఇవన్నీ కూడా గ్రామైక్య సంఘాల ద్వారా ప్రతి రైతుకి సరఫరా చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు దుగ్గిరాల మండలం యొక్క కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకుంటున్నాము. ఇక్కడ మనకి 6 విలేజ్లు ప్రకృతి వ్యవసాయ గ్రామాలుగా ఉన్నాయి. అలానే భారత ప్రభుత్వం మరి ఎంకరేజ్ చేస్తున్నటువంటి నేషనల్ మిషన్ ఆన్ న్యాచురల్ ఫార్మింగ్లో కూడా భాగంగా కూడా 6 గ్రామాలు తీసుకోవడం జరిగింది. ఈ దుగ్గిరాల గ్రామం కూడా కొత్తగా ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకోబోతున్నాం కాబట్టి మరి రైతులందరూ కూడా ఎంతో కొంత ఇదేకంగా మరి ప్రకృతి వ్యవసాయం చేసి కనీసం రసాయన వ్యవసాయం చేసే రైతులు కూడా ఈ PMDS వేసుకోవటం వల్ల ఏం జరిగిందంటే 4 కట్టల యూరియా వేసేవాళ్ళు కనీసం 2 కట్టలు యూరియా తగ్గించుకోగలుగుతారండి. కాబట్టి మరి DAP వేసేవాళ్ళు కానీ, ఫాస్ఫరస్ కానివ్వండి, పొటాష్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎరువుల యొక్క మోతాదు తగ్గించుకోవచ్చు. ఈవెన్ వచ్చినప్పుడు పంట నష్టం జరుగుతుంది. మరి ఈ PMDS వేసినటువంటి పొలాల్లో పంట నష్టం అనేది జరగకుండా ఈ వేరుకి భూమికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం వల్ల ఈ మొక్క వేరుల్ని భూమి గట్టిగా పట్టుకోవటం వల్ల ఈ మొక్కలు పడిపోకుండా పంట నష్టం జరగకుండా 100% మీ పంటని కాపాడుకోగలుగుతారు. అలానే ఏంటంటే ఈ మనం అన్నీ కూడా మంచి ఆహారం తీసుకోవటానికి కూడా ఇది సరి అయిన మార్గం. ఎందుకంటే మనం ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటి అమృతాహారాన్ని పండించుకోవటానికి అవసరమైనటువంటి అమృతాన్ని మన భూమికి ఇస్తున్నాము. ఎప్పుడైతే మనం భూమికి మంచి సేద్య పద్ధతులు అనుకరించి పండిస్తామో అక్కడి నుంచి వచ్చినటువంటి పంట కూడా మంచి ఆహార విలువలతో, పోషక విలువలతో కూడి ఉంటుంది. కాబట్టి మనకి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా అలానే మన ప్రకృతిని కూడా కాపాడుకోగలుగుతాం. మనం కూల్ క్లైమేట్ అంటే ఇప్పుడు చూసినట్టయితే మనకి ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి, అకాల వర్షాలు, మరి ఎక్కువ చలి, ఇలాంటి వాతావరణ అననుకూలతలన్నింటినీ తట్టుకోవటానికి ప్రకృతి వ్యవసాయమే శరణ్యం. కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్క రైతు కనీసం PMDS వరకన్నా విధిగా ఆచరించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.
Duggirala మండలం చిలువూరు దళితవాడకు వెళ్లే నూతన వంతెనకు గురువారం స్లాబ్ నిర్మాణానికి టెంకాయలను కొట్టి ప్రారంభించారు. ముందుగా పాస్టర్ దూరు బాల ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. మొత్తం ఎంపీ నిధులైన 34,50,000 రూపాయలతో ఈ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, జడ్పీటీసీ సభ్యురాలు మేకతోటి అరుణ, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియరోజమ్మ, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, చిలువూరు శేషగిరి, చిలువూరు యేసుపాదం, జియోన్, గుత్తేదారులు, అధికారులు పాల్గొన్నారు.
వారి వారి కుటుంబాలను కాపాడండి. ఎట్టి అపాయము రాకుండా అగ్ని వారి ఉన్నత స్థానమునకు మా ప్రభు వారి మనవి చేస్తున్నాము.
ఏ చోటు బోలో బోలో.
పవిత్ర హజ్ యాత్రకు విజయవాడ నుంచి యాత్రను ప్రారంభించాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ప్రభుత్వాన్ని కోరారు. గురువారం దుగ్గిరాల ముర్తుజానగర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నాయకులు షేక్ జాను సాహెబ్, సమీవుల్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
పవిత్ర హజ్ యాత్రకు విజయవాడ నుంచే హజ్ యాత్రను ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గతంలో హజ్ యాత్రకు వెళ్లేందుకు రాష్ట్రంలోని ముస్లింలు హైదరాబాద్, బెంగళూరు చేరుకొని ఎన్నో వ్యయప్రయాసాలు పడాల్సి వచ్చేది. ఆ విషయాన్ని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ముస్లిం పెద్దలు తీసుకెళ్లారు. స్పందించిన ఆయన హజ్ యాత్రికుల సౌలభ్యం కోసం 2023లో విజయవాడ విమానాశ్రయం నుంచే ఎంబార్కేషన్ పాయింట్ ఏర్పాటు చేసి హజ్ యాత్రకు వెళ్లేలా చర్యలు తీసుకున్నారు. టికెట్ ధర పెరగడం వల్ల ఒక్కో హజ్ యాత్రికునికి 83,000 రూపాయల అదనపు భారం పడుతుండటంతో ఆ మొత్తం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భరించి హజ్ యాత్రికులకు ఆర్థికంగా అండగా నిలిచింది. ఇప్పుడు హజ్ 2025 కోసం విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం శోచనీయం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ని కొనసాగించాలని కోరుతున్నాం. హజ్ యాత్రికులకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని గత ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీల్ని అమలు చేసి అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
దుగ్గిరాల మండలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను గురువారం కూటమి నాయకులు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేశారు. మండలంలోని ఈమని, పెదకొండూరు, పెదపాలెం, శృంగారపురం గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు చెక్కులను అందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశవనేని శ్రీ అనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, ఎంపీటీసీ సభ్యులు పుతుంబాగ సాయికృష్ణ, విశ్వనాథంపల్లి శివకుమార్, సర్పంచ్ పాటిబండ్ల కృష్ణప్రసాద్, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ కొండూరు ముత్తయ్య, కాసరనేని కృష్ణ, హేమంత్, మొలబంటి ధనుంజయ, కాబోతు దేవదాస్, అంకమయ్య, అంచా మారుతి, రవిచంద్ర, భుజంగరావు, నరసింహ, శ్రీనివాసరావు, శివశంకర్, శివయ్య, రోసయ్య, గోవర్ధన్, విజయబాబు, సువర్ణరాజు, యేసుపాదం, రామయ్య, అనిల్, ఇసాక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
రోజున మన ఏదైతే కూటమి ప్రభుత్వం మన రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చిన హామీల్లో భాగంగా మీ ఇంట్లో ఏ ఆపద వచ్చినా నేను పెద్ద కొడుకు ఉంటానని మన లోకేష్ గారు మన కాన్స్టిట్యున్సీలో ఏదైతే మాట ఇచ్చున్నారో ఆ మాట ప్రకారం ఈ రోజున ప్రతి కుటుంబాన్ని నేను ఆదుకుంటాననే భరోసాతో ఈ రోజున చన్నశెట్టి వెంకటేశ్వర గారు చిరుద్యోగి, ఆయన ఒక చిన్న కాలేజీలో పనిచేస్తారు. ఆయనకి అనారోగ్య సమస్యతో ఆయన మన పార్టీ ఆఫీసును సంప్రదించగా వారు మన లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఈయనకి ఆర్థిక సహాయం కింద ఆయన అనారోగ్య ఖర్చులు అయినటువంటి ఖర్చుల్లో 1 లక్ష రూపాయల చెక్కుని ఈ రోజున ఏమన గ్రామానికి పంపించడం జరిగింది. ఏమన గ్రామంలో గత 2-3 నెలల్లో 4-5 చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా లోకేష్ గారికి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఏదైతే ఆయన మాట ఇచ్చిన దాన్ని మాటను నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఆ మాట ప్రకారం ఈ రోజున అందరికీ ఆదుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం. ఈ రోజున చంద్రశెట్టి వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి వారు అండగా ఉన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మన పార్టీ కార్యకర్త అయినటువంటి చంద్రశెట్టి వెంకటేశ్వరరావు గారిని ఆదుకోవడం అనేది చాలా మంచి సుపరిణామం. ఎందుకంటే గ్రామంలో మనకి ఒక మంచి వాతావరణం తీసుకొచ్చినటువంటి ప్రజలందరినీ ఆయన పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ రోజున mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో మన కూటమి ప్రభుత్వం తరపున అనారోగ్యం కారణంగా ఇబ్బంది పడుతున్న ముగ్గురు సభ్యులకి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయటం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరికి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న పేదలకి సహాయం చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన లోకేష్ గారికి మా ధన్యవాదాలు. మా పెదకొండూరు గ్రామ ప్రజల తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.